మన ప్రభువును రక్షకుడైన యేసు క్రీస్తు అతి శ్రేష్టమైన నామాన్ని బట్టి ఈ ఉదయకాల hosanna దైవ సందేశాలనే కార్యక్రమం వింటున్న దేవుని బిడ్డలైన మీకు శుభం కలుగునగాక. అందరికీ పేరు పేరున హృదయపూర్వక వందనాలు తెలియచేస్తూ ఉన్నాను. ఒక చక్కని వర్తమానం నీ కొరకు పరిశుద్ధ గ్రంథంలో రాయబడింది. ఆ వాక్కు ద్వారా దేవుడు ఈరోజు నీతో మాట్లాడుతూ ఉన్నాడు. కారణం ఏంటంటే, నీ దగ్గర తిన్నవాళ్ళు కానీ, నీతో నడిచిన వాళ్ళు కానీ, నీకు సాయం చేసిన వాళ్ళు కానీ, నువ్వు పెంచిన వాళ్ళు కానీ చాలాసార్లు నీకు దూరమై వెళ్ళిపోతారు. కొంతమందికి ఆపదల్లో ఉన్నారు కదా అని నువ్వు సాయం చేస్తే వాళ్ళ పరిస్థితులు చక్కబడ్డాక నిన్ను మర్చిపోతారు. కొంతమందికి నువ్వు కావాలని మేలు చేస్తావు, మేలును మర్చిపోయి శత్రువులై కీడు చేస్తారు. ఇది లోకం పోకడ. అయితే ఈరోజు నా దేవుడు నీతో చెబుతున్న మాట ఏమిటంటే, నీ పరిస్థితులు ఎలా ఉన్నా, ఒంటరిగా ఉన్నా, తృణీకరించబడినట్టున్నా, అవమానంగా ఉన్నా, పరిస్థితులను అస్తవ్యస్తంగా ఉన్నా వాగ్దానం చేస్తున్నాడు. యెషయా గ్రంథం 44వ అధ్యాయము 21వ వాక్యంలో, నేను నిన్ను మర్చిపోజాలను. ఎంత చక్కని మాట అండి, నేను నిన్ను మరిచిపోజాలను. ఎందుకని దేవుడు ఈ మాట నీతో నాతో చెబుతున్నాడు? మనం ఆయనకేమన్నా అప్పిచ్చామా? ఆయనకేమన్నా మేలు చేశామా? నిన్ను మర్చిపోలేను అంటున్నాడే. సహజంగా మనం మేలు చేస్తేనే జనం మర్చిపోయారు. కానీ ఆయన అంటున్నాడు, మన మీద కృప చూపుతూ నేను మిమ్మల్ని మర్చిపోజాలను అంటున్నాడు. అంటే దానిలో మనకు మొదట అర్థమయ్యేది ఏమిటంటే, ఆయన ప్రేమ ఎంతో గొప్పది. ఆ ప్రేమలో కొన్ని రోజులు ప్రేమించి కొన్ని రోజులు మర్చిపోయేవాడు కాడు. ఆయన ప్రేమ ఎడతెక్కుంటుంది. దానికే శాశ్వతమైన ప్రేమ అని పేరు పెట్టబడుతుంది. ఆయన ఒకసారి ప్రేమించాడు అంటే నీలో మార్పులు వస్తాయేమో కానీ ప్రేమలో మాత్రం మార్పులు రావు. చాలాసార్లు కృతజ్ఞత లేకుండా మనం వ్యవహరిస్తాం, నమ్మకస్తులుగా కాకుండా పరిగెత్తుతాం, దేవునికి విరోధమైన మాటలు మాట్లాడతాం. కానీ ఆయన ప్రేమ శాశ్వతంగా ఉంటుందిగా. దీని అంతరే కారణం, మనల్ని ఆయన ప్రేమించాడు గనక ఆ ప్రేమతోనే నడిపిస్తున్నాడు. ఈ శుభవేళ ఒక్క మాట నేను మీతో చెప్పాలని నేను కోరుకుంటున్నా. అదేమిటంటే, మరవకుండా నీ పట్ల ఎంత కృప చూపుతున్న దేవుడు నిన్ను ఎంతగా ప్రేమించాడో గుర్తెరిగి కృతజ్ఞత కలిగి నీవు నడవటం నేర్చుకోవాలి. ఎందుకని మర్చిపోజాలని అంటున్నాడంటే, నీకు రూపిచ్చిన వాడు ఆయన, నీ తల వెంట్రుక లెక్కబెట్టిన వాడు ఆయన, రూపం ఆయనది, ఊపిరి ఆయనది. నిన్ను చూసి అంటాడు, ఇతను నా సొత్తు అన్నాడు, నా బిడ్డ అన్నాడు. అంటే నువ్వు ఆయన కొడుకు గనక రూపం ఆయనదే, ఊపిరి ఆయనదే, తల వెంట్రుకలు లెక్కబెట్టాడు, దినాలు రెక్కరాశాడు. నీవు ఆయన బిడ్డవయ్యావు గనక తల్లి తన బిడ్డను మరిచిన మరుచును కానీ నేనెందుకు మర్చిపోతా నిన్ను అంటున్నాడు. మనం అప్పుడప్పుడు నాకెవరు లేరు, నన్ను మర్చిపోయారని వేదన పడుతూ కలవరపడుతూ కంగారు పడతాం. నిన్ను మర్చిపోజాలను అన్నవాడు నీ మీద ప్రేమ ఉంది అనడానికి మొదటి ఆనవాలు ఏమిటో తెలుసా? ఒకవేళ నువ్వు అగ్నిగుండంలో వేయబడ్డావి అనుకో, అగ్నిగుండంలో వేయబడితే ఆయన ప్రేమ కలిగిన వాడు గనక మర్చిపోజాలని దేవుడు నీవు వేయబడక మునిపే ఆయన ముందుగానే అక్కడికి వచ్చి నిలబడతాడు. అంటే నువ్వు ఎక్కడ కాలిపోతావో, ఎక్కడ బాధ అనుభవిస్తావో అని ఆ బాధ రాకుండా ఆయన దగ్గరకు వస్తాడు. రెండో మాట, నువ్వు సింహభ్యంలో వేయబడ్డావు అనుకో, నీకంటే ముందు ఆయన దిగుతాడు. మరొక మాట చెప్పనా, ఒకవేళ నువ్వు కటకటాల మధ్యలో ఉన్నావనుకో, చెరసాల మధ్యలో, నా దేవుడు ఏమంటాడో తెలుసా? నేను మరువని దేవుడు బిడ్డ అక్కడ ఉన్నాడే అని తన దూతనైనా పంపిస్తాడు. ఈ శుభవేళ నేను మీకు చెప్పగలిగిన చక్కని మాట, ఆయన మరిచిపోజాలను అని మన మీద ప్రేమను కుమ్మరిస్తూ నిప్పుల్లోకైనా వస్తున్నాడు, నీళ్ళల్లోకైనా వస్తున్నాడు, అగ్నిగుండంలోకైనా వస్తున్నాడు, చెరసాలలోకైనా వస్తున్నాడు. నీవు రోగివై ఉంటే నీ దగ్గరకు వచ్చి తన ప్రభావాన్ని పంపి నిన్ను బాగు చేస్తున్నాడుగా. ఇంత గొప్ప కార్యాలు చేసే దేవునికి నువ్వు కృతజ్ఞత కలిగి ఎంత నమ్మకంగా ఉండాలి. ఈ శుభవేళకు సేవకుడిగా చెబుతాను, తప్పనిసరిగా నీవు ఆయన కృతజ్ఞత కలిగి నడవటం మొదలుపెట్టి, అయ్యా మర్చిపోకుండా నన్ను ఎంత ప్రేమించిన వాడా, నీ నమ్మకత్వానికి తగ్గట్టుగా నేను నడవడానికి కృప దయచేయి. ఒకటి సాక్షిగా ఉండాలి, రెండోది కృతజ్ఞతగా ఉండాలి. నీ వలె నేను మారాలి, నీ కొరకు వెలుగుతూ మండాలి, ఆ కృప నాకు దయచేయి ప్రభు అని ఈరోజు నీవు ఆయన వైపు తిరిగి ప్రార్థన చేయగలిగితే మరవని దేవుడు మహిమకరంగా నీ జీవితాన్ని మారుస్తాడు. అట్టి కృప నీకును నీ కుటుంబానికి కలుగునగాక. పరిశుద్ధులను ప్రేమామడిన ప్రభు వందనాలయ. అపారమైన నీ ప్రేమ కొరకు ధన్యవాదాలు. చేసిన మేలు కొరకు వందనాలు, చేయబోతున్న కార్యాలకు వందనాలు. బిడ్డల విషయాల్లో మర్చిపోని దేవుడిగా నీ ఉండబట్టి మేమందరం బ్రతికున్నామయ్యా. ఏ క్షణాన్ని నువ్వు మర్చిపోలేదుగా. తల వెంట్రుక రాలిపోతుంటే లెక్కగడుతున్న దేవుడు, అరిచేతిలో దాచిపెడుతున్నావు, పాదానికి రాయి తగలకుండా కాపాడుతున్నావు. కుటుంబాన్ని దీవించండి, బిడ్డలను ఆశీర్వదించండి, కృపలో పెంచండి, సమృద్ధి చేత రక్షణతో నడిపించండి. యేసు పేరట వేడుచున్నాం తండ్రి, ఆమేన్.